చాలా easy and tasty egg fry అండి. ఫస్ట్ ఎగ్ని వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి ఒక 15 మినిట్స్ వరకు. తర్వాత 3 ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ని పప్పులు తీసేసుకొని అవి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని తర్వాత ఎగ్స్ని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసుకుంటే ఎగ్ ఫ్రై రెడీ అండి.